హాయ్ అండి, నమస్తే. Welcome to Ismart Eetharam Illalu. నేను మీ సునీత శ్రీనివాస్. ఇవాళ రెసిపీ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, గుత్తొంకాయ ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో అలా కరిగిపోతుంది. నేను చెప్పడం కాదు కానీ ఈ రెసిపీ ట్రై చేసినాక మీ మాటల్లో మీరే చెప్పేస్తారు, చాలా అద్భుతంగా ఉందండి రెసిపీ అని. అంత బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. గుత్తొంకాయ ఫ్రైని చాలామంది చాలా విధాలుగా చేస్తూ ఉంటారండి. బట్ ఈరోజు నేను మీకు ఇస్మార్ట్ ఈతరం ఇల్లాలు రెసిపీ అయితే చూపించబోతున్నాను. తప్పకుండా ఈ రెసిపీ కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నేను దీనిలో ఆనియన్ యూస్ చేయలేదు. దీనికోసం నేను తెల్ల వంకాయలు తీసుకున్నానండి. మీకు ఏ వంకాయలు అవైలబుల్లో ఉంటే ఆ వంకాయలతో చేసుకోవచ్చు. మీరు నల్ల వంకాయలనే యూస్ చేయవచ్చు. వంకాయల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా మూడు వంతుల వరకు ఘాట్లు పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడైతే స్టఫింగ్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసేసుకోవాలండి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని, వన్ స్పూన్ వరకు ధనియాలని, వన్ స్పూన్ వరకు జీలకర్రని, ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చిని, ఇంకా ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్లేమ్ అయితే లోలో ఉండాలండి. లో ఫ్లేమ్లో పప్పు లోపలి వరకు చక్కగా ఫ్రై అయ్యే విధంగా ఈ విధంగా కలుపుతూ పది నుంచి పన్నెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చక్కగా పప్పులన్నీ ఫ్రై అయిపోతాయండి. మసాలా అయితే అస్సలు మాడిపోకుండా చూసుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు నుంచి మూడు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఓసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే రెండు స్పూన్ల వరకు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసేసుకుందాం. మీరు ఎండు కొబ్బరిని యాడ్ చేయాలనుకుంటే కొబ్బరి ముక్కల్ని పప్పు దినుసులతో పాటు ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది మన మసాలా అనేది. దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. ఈ విధంగా చల్లారిపోయిన తర్వాత దీన్ని మిక్సర్ జార్లోకి యాడ్ చేసేసుకుని దీంట్లో తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ అనేది ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకోండి తగినట్టుగా. ఇప్పుడు కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసేసుకుని దీన్ని బరకగా మిక్సీ పట్టేసుకుందాం అండి. మరీ ఫైన్ మిక్సీ అక్కర్లేదండి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ మిక్స్ అయిపోతే సరిపోతుంది. మనం కారం యాడ్ చేయాల్సిన పని లేదండి. మనం ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, ఆ కారమే సరిపోతుంది. ఇప్పుడైతే వాటర్లో వేసుకుని ఉంచుకున్న వంకాయల్ని నీరన్నిటినీ తీసేసి ఈ విధంగా ఈ పౌడర్ని పూర్తిగా స్టఫ్ చేసేసుకోవాలి. వీలైనంత చక్కగా ఎక్కువగా స్టఫ్ చేసేసుకోండి. స్టఫింగ్ చేసుకున్నప్పుడు ఈ పౌడర్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా లోనికి వెళ్ళే విధంగా స్టఫ్ చేసుకుని వంకాయని ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేస్తే మన మసాలా అనేది ఫ్రై అయినప్పుడు అంత తొందరగా బయటకు రాకుండా ఉంటుందండి. ఈ విధంగా ప్రతి ఘాటులో కూడా మసాలా వెళ్ళే విధంగా స్టఫ్ చేసేసుకుందాం. నేనైతే వంకాయలన్నింటినీ స్టఫింగ్ చేసేసాను. ఇంకా పౌడర్ మిగిలే ఉంది. మిగిలిన మసాలాను కూడా లాస్ట్లో యాడ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని దాంట్లో ఒక స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసేసుకుని మనం స్టఫ్ చేసి ఉంచుకున్న వంకాయల్ని ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా నీట్గా సర్దేసుకుందామండి. ఫ్రైయింగ్ ప్యాన్ అనేది దలసరిగా ఇంకా వెడల్పుగా ఉంటే బాగుంటుంది. ఈ విధంగా స్టఫ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత తీస్తే మన వంకాయలన్నీ ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయండి.
జాగ్రత్తగా గరిటెతోటి అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ వంకాయ ప్రతి వంకాయ చక్కగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా, మసాలా అనేది అసలు బయటకు రాదు. ఈ ప్రాసెస్ అంతా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలండి. హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టొద్దండి. వంకాయలు త్వరగా మాడిపోతాయి, ఇంకా ఫ్రై కూడా అవ్వవండి. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటూ ప్రతి ఐదు నిమిషాలకు ఒక్కసారి కలుపుతూ ఉంటే ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయి. వంకాయ ముక్క మెత్తబడిన తర్వాత దీంట్లో మిగిలిన మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుని ఒక్కసారి కలయపెట్టేసుకుందాం. గుత్తొంకాయ ఫ్రై చేసినప్పుడు తప్పకుండా కొన్ని టిప్స్ అయితే పాటించాలండి. అప్పుడే మీరు చక్కగా పర్ఫెక్ట్ రెసిపీని ఎంజాయ్ చేస్తారు. మసాలాలు ఫ్రై చేసుకున్నప్పుడు లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇంకా వంకాయ ఫ్రై చేసుకున్నప్పుడు కూడా లో టు మీడియం ఫ్లేమ్లోని మనం రెసిపీ అంతా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకోండి. దగ్గరుంటే కొత్తిమీరని కూడా చిన్నగా కట్ చేసేసుకుని యాడ్ చేసేసుకోండి. అంతే అండి. ఒక్కసారి కలిపేసుకుని దింపేసుకుంటే మన గుత్తొంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోనికి ఓన్లీ గుత్తొంకాయ అయినా కలుపుకొని తినేసేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. దీనికోసం రసం, చారు, పప్పు ఏదైనా ప్రిపేర్ చేసేసుకుంటే ఆ పూటకి సెట్. నోట్లో వంకాయ పెట్టుకుంటే ఆహా, నోట్లో బ్లాస్టే ఇంకా. సరే, రెసిపీ అయితే నచ్చింది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనే విషయం నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో రెసిపీని అయితే షేర్ చేసేసుకోండి. మరో మంచి టేస్టీ యమ్మీ రెసిపీతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు. నమస్తే. Thanks for watching.